ప్రజలందరికీ కూడా పత్రికా విలేకరుల సాక్షిగా అందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ రోజున election model code of conduct అమల్లో ఉందో, దాంట్లో అధికార పార్టీ ఏ రకంగా ఓటర్లను మభ్యపెడుతుందో, ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో, ఏ రకంగా ఎలక్షన్ కోడ్ వైలేట్ చేస్తుందో, ఇవన్నిటినీ కూడా ప్రజలకి ఖచ్చితంగా పత్రికా విలేకరులు అర్థమయ్యేటట్టు వివరిస్తారని చెప్పి మేము సాక్ష్యాధారాలతో మేము మీ ముందు కూర్చోవడం జరిగిందండి. ఈ రోజున ఇది తెలుగుదేశం పార్టీ, టీడీపీ పార్టీ హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో లేదంటే వేరే వేరే జిల్లాల్లో ఉన్నటువంటి ఓటర్లని బస్సు టికెట్లు కొని మరీ ఈస్ట్ వెస్ట్ గోదావరి రప్పిస్తున్నారు ఓటు వేయించుకోవడానికి. This is very clear violation అండి. రెడ్ హ్యాండెడ్గా దొరికారు మాకు. అసలు మీరు ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలల కాలం అయింది. మీరు నిజంగా ఈ 8 నెలల కాలంలో మీరు ఎవరికన్నా ఒక ఉద్యోగం ఇచ్చుంటే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా. మీ గురించి ఆ ఉద్యోగస్తులు వాళ్ళ 1 ఇయర్, వాళ్ళ 1 మంత్ శాలరీలో 1000 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని ఇక్కడికి వచ్చేవారు కదా, లేకపోతే ఇక్కడే ఉండి ఓటేసేవారు కదా. మీ మేనిఫెస్టో ఒక మోసపూరితమైనటువంటి మేనిఫెస్టో, మీ మాటలు ఒక మోసపూరితమైనటువంటి మాటలు. ఈ రోజున మీ ఎలక్షన్ ప్రొసీజర్ కూడా ఒక మోసపూరితమైనటువంటి ఎలక్షన్ ప్రొసీజర్. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఎలక్షన్ జరుగుతుంది. కలెక్టర్లు కూడా ఎంతో బాధాకరమైనటువంటి రీతిలో భారత రాజ్యాంగం మీద ప్రామిస్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సమక్షంలో వాళ్ళు ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లుగా బాధ్యత స్వీకరించారో, ఎలక్షన్ ఎఫిడవిట్లో వయలేషన్ చేసినటువంటి క్యాండిడేట్స్ని వాళ్ళ ఓన్ డిస్క్రిషన్ పవర్తో ఆమోదిస్తున్నాం అని తెలుపుతున్నారంటే ఏ విధంగా ఎంత దారుణంగా తెలుగుదేశం పార్టీ ఇంక్లూడింగ్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అన్నది మీ ప్రజలందరినీ కూడా గమనించమని అడుగుతున్నాం. పత్రికా విలేకరులందరినీ కూడా దీన్ని ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళి ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరిస్తారని కూడా కోరుతున్నాం. ఇది చాలా బాధాకరం. ఏ విధమైనటువంటి ఉద్యోగాలు లేవు, ఏ విధమైనటువంటి ఉపాధి లేదు. ఎక్కడో అమరావతిలోనో, విశాఖపట్నంలోనో, లేకపోతే తిరుపతిలోనో IT కంపెనీలు రావడం వల్ల కోనసీమకి ఏ విధమైనటువంటి ఉపయోగం ఉంది?
ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఇక్కడ యువత బాగుపడాలన్నా, ఇక్కడ ఉపాధి కావాలన్నా, లేదంటే ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే ఏది జరగాలన్నా ఇక్కడ వ్యాపారాలు అభివృద్ధి చెందాలి. ఇక్కడ వ్యాపారాలు అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం రుణాలు, సబ్సిడీల ద్వారా రుణాలు ఇవ్వాలి. లేదంటే ఎంఎస్ఎంఈల ద్వారా యువతకి రుణాలు ఇచ్చి డిగ్రీ కంప్లీట్ చేసుకున్న యువతకి, గ్రాడ్యుయేషన్ యువతకి వితౌట్ కొలాటరల్ రుణాలు ఇస్తే కానీ ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగదు. ఈ రోజున బ్యాంకుల దగ్గరికి యువత వెళ్ళి ఒక లోన్ అప్లికేషన్ పెడదామంటే మినిమం చేతిలో 25,000, 50,000 రూపాయలు పెట్టి ప్రాజెక్ట్ రిపోర్ట్ బయట కంపెనీల దగ్గర తయారు చేయించుకుని అప్రూవల్కి వెళ్ళినా సరే ఏదో కాగితం లేదన్న కారణంతో ఖచ్చితంగా ఆగిపోతుందండి.
నాన్నగారు 1st floor ABCD.
ఇది చాలా దురదృష్టకరం.
అవుతుంది.
దీన్ని కనీసం స్ట్రీమ్ లైన్ చేయడానికి, కనీసం దీన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ప్రభుత్వం ఇప్పుడుకొచ్చి ఏ విధమైనటువంటి గైడ్ లైన్స్ ఇష్యూ చేయలేదు. అసలు నేను చెప్తున్నాను, మా అభ్యర్థి హర్షకుమార్ గారు బలపరిచినటువంటి అభ్యర్థి సుందర్ని కానీ మీరు గెలిపించినట్టయితే ప్రతి ఎంపీ నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈల ద్వారా ఇక్కడ యువత లోన్లు పొందడానికి ఖచ్చితంగా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టించే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాము. ఖచ్చితంగా యువతకి లోన్లు రావడం ద్వారా బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్ రావాలి, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్ రావాలి, లేదంటే బ్యాంకుల ద్వారా ఎంఎస్ఎంఈ లోన్లు రావాలి, లేదంటే ఏదో రకంగా మన ప్రాంతం మన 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 చుట్టుపక్కల అభివృద్ధి చెందాలంటే ఇక్కడ ఫుడ్ వ్యవస్థ అభివృద్ధి చెందాలి, హోటల్ వ్యవస్థ అభివృద్ధి చెందాలి, టూరిజం డెవలప్ చెందాలి. అలాగే కాకుండా మినిమం కమ్యూనిటీస్, ఇప్పుడు ఈ రోజుకి కూడా మనం ప్రియా పచ్చళ్ళు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఇక్కడ షాపుల్లో పెట్టి అమ్ముతున్నాం. ఇక్కడ మన అమలాపురంలో ఉన్నోళ్ళు పచ్చళ్ళు తయారు చేయరు, మన పచ్చళ్ళు లేకపోతే మన దగ్గర పండినటువంటి దాన్నే ఫుడ్ ప్రాసెసింగ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రాసరీ స్టోర్స్కి ఇవ్వడం వల్ల బోల్డ్ అంత రెవెన్యూ జనరేట్ అవుతుంది. కానీ ఈ అన్నిటిని తీసుకుని వెళ్ళి మనం ఎక్కడో హైదరాబాద్లో ఉన్న కంపెనీలో లేకపోతే మహారాష్ట్ర కంపెనీలో వాళ్ళు రీటైల్ ప్రోడక్ట్స్ని ఇక్కడ మన కిరాణా కొట్టుల్లో అమ్ముతున్నాం. ఇక్కడ ఉన్నోళ్ళతోనే ఇక్కడ మనకు పంట లేదా, లేకపోతే వ్యవసాయం లేదా, అసలు ఇక్కడ ఏమి లేదు. మన దగ్గర ప్రతి విషయం ఉన్నది. కానీ ఆ పెట్టడానికి ఇండస్ట్రీ కి కనీసం ప్రభుత్వం సహాయం చేయట్లేదు. పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ప్రోడక్ట్నే మన కిరాణా కొట్టులో అమ్ముతున్నాం, పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి ప్రోడక్ట్స్నే మన రిటైల్ స్టోర్స్లో అమ్ముతున్నాం. ఇక్కడే మీరు కానీ ఇండస్ట్రీ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి యువతని నిజంగా అభివృద్ధి చేసినట్టయితే ఎంతో బాగుపడుతుంది. మన కోనసీమ కాదు, ఫర్గెట్ అబౌట్ కోనసీమ, మన విలేజెస్ స్థాయిలో కూడా ఇటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ డెవలప్ చేయాలి. ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో భాగంగా ఖచ్చితంగా ఈ 6 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టించే పూర్తి బాధ్యత తీసుకుంటాము అని చెప్పి పత్రిక ముఖ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఖచ్చితంగా ఏదైతే టీడీపీ వాళ్ళు ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వాయిలేట్ చేశారో దీని మీద ఇమీడియట్గా చర్య తీసుకోవాలి. ఇది చాలా బాధాకరం. ఇక్కడ క్లియర్గా వాళ్ళు ఎంత ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఓటర్స్ని. ప్రభుత్వం ఈ రోజున గవర్నమెంట్ సర్వెంట్స్ కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇలా చేయడం అనేది చాలా బాధాకరం. ఖచ్చితంగా మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. వీటి మీద ఎలక్షన్ జరిగిపోయిన తర్వాత అన్నా సరే మేము వదిలి.